ప్రభుత్వం వాళ్ళ చేతుల్లో ఉంది. ప్రభుత్వం ప్రోత్సాహంతో, ప్రభుత్వ ప్రోద్బలంతో, ప్రభుత్వ అండదండలతోనే ఇటు నకిలీ మద్యానికి సంబంధించి కానీ రేషన్ బియ్యానికి సంబంధించినటువంటి కానీ మాఫియాలు విచ్చలవిడిగా చెలరేగిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. ఇవి ఎలా బయటపడ్డాయి అంటే ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టలేదు, లేదు ఎవరన్నా పత్రికలు విమర్శించిన ఎవరన్నా రాసినా వాళ్ళని తీసుకెళ్లి జైలులో వేసి కేసులు పెట్టి వాళ్ళని అణగదొక్కేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి వాళ్ళు చెప్పడానికి భయపడుతున్నారు. ఈ రెండు విషయాల్లో కూడా నకిలీ మద్యం విషయంలో కానీ రేషన్ బియ్యం మాఫియాలో కానీ వాటాల్లో వాళ్ళ మధ్య వచ్చినటువంటి తేడాలతోనే ఈరోజు ఇది బహిర్గతపరచడం జరిగింది. బహిరంగంగా ఈరోజు మాట్లాడేటువంటి పరిస్థితి దాపురించింది. ఇప్పుడు ప్రజలందరికీ అర్థమైపోయింది, సీజ్ the ship, ఎంత ఫేమస్ డైలాగ్ అది. సీజ్ the ship అనేటువంటిది ఒక డ్రామా అనేటువంటిది అర్థమైంది. దాన్ని చూపించి మేము నకిలీ మద్యం అరికడతాం, రేషన్ బియ్యం మాఫియాని ఎక్కడికి తరలిపోకుండా చూస్తామని చెప్పి సీజ్ the ship అంటూ ఆ వెంటనే దానికి సంబంధించినటువంటి మాఫియా వ్యవహారాలు కూడా ఆంధ్ర రాష్ట్రంలో విచ్చలవిడిగా దోచుకోవడం అనేటువంటిది, పేదలకు సంబంధించినటువంటి బియ్యాన్ని దోచుకునేటువంటి కార్యక్రమం ప్రారంభించింది. ఈ మాఫియా వెనక మంత్రి నారాయణకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హస్తం ఉందనేటువంటిది, పౌర సరఫరా శాఖల మీద వాళ్ళ పెత్తనం చేస్తున్నారనేటువంటిది కూడా నర్మగర్భంగా కూడా కాదు, నేరుగానే చెప్పడం జరిగింది. దాంతోపాటు అక్రమ రవాణా చేసే వాళ్ళందరినీ కూడా ఒక జట్టుగా చేర్చి ఈ దందా నిర్వహిస్తున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఒక ఎత్తు. అంటే కూటమి పార్టీకి సంబంధించి అధికార తెలుగుదేశం పార్టీలో ఒక నుడా చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తే ఈ జిల్లాలో జరిగేటువంటి రేషన్ అక్రమాలను తట్టుకోలేక బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాల్సి వచ్చింది అంటే అధికారులకు చెప్పుండొచ్చు, అధికారులు లెక్క చేసి ఉండకపోవచ్చు, ఖాతరు చేసి ఉండకపోవచ్చు. వీటన్నిటికీ సంబంధించి ఈరోజు బహిరంగంగా ప్రెస్లో మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది. కూటమి పాలనలో మీరు ప్రజల సొమ్ము దోచుకున్నా కూడా ఇబ్బంది లేదు, కానీ వీళ్ళలో ఒకరి మీద ఒకరు మాత్రం విమర్శలు చేస్తే సహించేది ఉండదు. అంటే ఆయన చెప్పినటువంటి వ్యాఖ్యలు ఏందో కూడా ఒకసారి మీకు వినిపిస్తాను. వినిపించిన తర్వాత ఆయన ఏమి మాట్లాడాడనేటువంటి దాని మీద కూడా క్లారిటీ వస్తే దాని మీద కూడా మనం మాట్లాడుకుందాం. ఒక్కసారి నారాయణ గారి ఆడియో ఒక్కసారి వేయమ్మా.
చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వస్తుంటాయి. ఇప్పుడు నేను కాకినాడ ఇన్ఛార్జ్ మంత్రిని, పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే గెలిచారు. అక్కడ రోజు మన పార్టీ అతను వాళ్ళకి ఘర్షణ నా పని ఏంటంటే అక్కడ సర్దటమే. అక్కడక్కడ Varma is very ferocious, independent గెలిచాడు. ఒకసారి ఇండిపెండెంట్ గెలిచాడు, మనం టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్ చేసి గెలిచాడు. వెరీ ఫెరోషియస్, అతను టికెట్ రాలా. ఈ మధ్య అతను కూడా కొద్దిగా స్టేట్మెంట్ ఇస్తుంటే లాస్ట్ 3-4 మంత్స్ లో చూసి అతన్ని జీరో చేశారు. అతను కూడా అంటాడు, సార్ నన్ను జీరో చేస్తారు. అప్పుడు మనం ఎన్డీఏ గవర్నమెంట్ కలిసి ఉన్నప్పుడు మేమేమి చేసి చేయడానికి లేదు పిఠాపురంలో. వాళ్ళు జనసేన.
కొద్దిగా తగ్గించు. నారాయణ గారి ఆడియో. ఆయన ఏమి చెప్పాడు అంటే, ప్రశ్నిస్తే జీరోని చేస్తాం, వర్మను చూశారు కదా, వర్మ ఏ విధంగా ప్రశ్నిస్తే జీరోని చేశామో ఆ విధంగా జీరోని చేసేస్తాము, వర్మలాగా జీరో అయిపోతారు మీరు అందరూ అని చెప్పి మాట్లాడాడు. ఆయన చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే, మీరు గనక ప్రశ్నిస్తే, అంటే కూటమిలో ఉండేటువంటి వాళ్ళు నాయకులు బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ఎవడైనా సరే మీరు గళం విప్పి ఈ ప్రభుత్వ పాలన గురించి విమర్శిస్తే ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మాకు ఇబ్బందికర పరిస్థితులు వస్తున్నాయి, కాబట్టి దాని మీద నన్ను అడుగుతున్నారు, ఏమిటయ్యా కూటమిలో ఇన్ని లుకలుకలుంటే నువ్వు ఎందుకని ఉపేక్షిస్తున్నావు అని అడుగుతున్నారు, నాకు చెడ్డ పేరు వస్తుంది అని మాట్లాడాడు. డిసిప్లైన్ పార్టీలు అంటే ఏంటంటే ప్రజల సొమ్ము దోచుకోవచ్చు, వాటాలు వేసుకొని పంచుకోవచ్చు, కానీ నోరెత్తి మాత్రం దాన్ని విమర్శించకూడదు. అంటే మీరు మేము నియంత్రణలాగా చివరికి ప్రతిపక్షం నోరు నొక్కినట్టే అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే నోరు తెరిచి మాట్లాడితే సహించాం, ఉపేక్షించాం. ఈరోజు వర్మని ఏ విధంగా జీరో చేశామో, తొక్కేసామో, మీరు నోరెత్తితే మీ రాజకీయ భవిష్యత్తు అంధకారంలో పడిపోతుంది, మీ రాజకీయ భవిష్యత్తు శూన్యమైపోతుంది అని చెప్పి ఆయన చెప్పకనే చెప్పాడు. ఇంతకన్నా ఒక మంత్రిగా రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వ్యక్తి బహిరంగంగా ఆడియో కాన్ఫరెన్స్ పెట్టి దానిలో ఆయన మాట్లాడినటువంటి మాటలు రాజ్యాంగ వ్యవస్థలో, ప్రజాస్వామ్య వ్యవస్థలో సిగ్గు చేయటం అనేటువంటి విషయం. అంటే ఆయన ఏం చెప్పదలుచుకున్నాడు అని అంటే, దోచుకోండి, పంచుకోండి, తినేయండి, ప్రజలకు సంబంధించినటువంటి రేషన్ మాఫియా పదవులు నోళ్లు కొట్టి మీరు తీసుకెళ్ళండి, పంచకుండా తీసుకోండి, కానీ దానిలో ఏదన్నా ఉంటే మాత్రం, ఆ వాటాలు ఏదన్నా ఉంటే నా దృష్టికి చెప్తే నేను ఏదన్నా సర్దుబాటు చేసేస్తే వాటాలు పనిచేస్తాను, ఆ వాటాల్లో మీకు తేడాలు వస్తే మీరు మాత్రం మైకుల్లో ఎక్కి మాత్రం మాట్లాడకూడదు, వీధికి ఎక్కకూడదు, రచ్చకెక్కకూడదు, పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయకూడదు, మీడియాలో మాట్లాడకూడదు అని చెప్పి ఆయన హెచ్చరించడం జరిగింది.